జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. ప్రపంచమున గల క్షర అక్షర పురుషులు ఇరువురు కంటెను వేరైనట్టి ఉత్తమ పురుషుని గూర్చి వచించుచున్నారు. భగవద్గీతా మకరందము పదునైదవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము పదిహేడవ శ్లోకము. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. ఎవడు మూడు లోకములందును ప్రవేశించి వానిని భరించుచున్నాడో అట్టి నాశరహితుడును జగన్నియామకుడును పైన తెల్పిన క్షరాక్షరులిద్దరి కంటెను వేరైన వాడును నగు ఉత్తమ పురుషుడు పరమాత్మయని చెప్పబడుచున్నాడు. పైన తెలిపిన నశ్వర దేహము కంటెను చిత్ ప్రతిబింబ రూపముడగు జీవుని కంటెను వేరుగా ఆత్మ కలడు. ఆతడే ఉత్తమ పురుషుడని ఇట వచింపబడెను. ఏలయనిన క్షణికమగు దేహము కంటెను బద్ధుడగు జీవుని కంటెను ముక్తుడగు ఆత్మ శ్రేష్ఠుడు గదా. జీవుడు త్రిగుణ సహితుడు, పరమాత్మ త్రిగుణ రహితుడు, గుణాతీతుడు. ఇక్కారణమున అతడు తక్కిన ఇద్దరు క్షరాక్షర పురుషుడి కంటెను ఉత్తముడుగా పరిగణింపబడి ఉత్తమ పురుషుడని లేక పురుషోత్తముడని వ్యవహరింపబడుతున్నాడు. ప్రపంచంలో కొందరు దేహస్థితి ఎందును కొందరు జీవస్థితి ఎందును ఉండుచుందురు. వారిరువురును సామాన్య పురుషులు. ఆత్మయందుండువాడే ఉత్తమ పురుషుడు. అట్టి ఉత్తమ పురుషత్వమును లేక పురుషోత్తమత్వమును సర్వులను ప్రయత్నపూర్వకంగా సంపాదించవలయును. ఎల్ల కాలములందును పురుష జీవస్థితిలోనే అనగా బద్ధ జీవితములోనే ఎండుట విజ్ఞులకు పాడి కాదు. క్రమముగా దేహస్థితిని, జీవస్థితిని, మనస్థితిని, పురుషస్థితిని దాటి సాక్షియగు ఆత్మ యొక్క స్థితికి అనగా పురుషోత్తముని స్థితికి వచ్చిన వాడే ధన్యుడు, సర్వశ్రేష్ఠుడు. అట్టి స్థితి జీవితము యొక్క పరమావధి, పరమ లక్ష్యము. దానినే జన్మ సార్థకము అగును. తక్కిన ఏ ఇతర క్రియల చేతనో ఈ మానవ జన్మ సార్థకతను పొందలేదు. అన్యహ అని చెప్పినందువలన పరమాత్మ దేహము కంటే, జీవుని కంటే, మనస్సు కంటే వేరుగానున్నాడని, వానికి సాక్షిగా వెలయిచున్నాడని తెలియచున్నది. కాబట్టి జీవుడు ఆ దేహ సంబంధ, జీవ సంబంధ, మనస్సంబంధ వికారములు తనకు వాస్తవముగా లేవని, తాను నిర్వికార అవ్యయ ఆత్మయని నిశ్చయము చేసుకుని అట్టి ఆత్మయందే సదా ఉండులాగున అభ్యసించవలెను. ఆ పరమాత్మ ఎట్టివాడో తెలుసుకొనినచో, ఆతని మహిమను ఎరింగినచో ఆతనిపై విశ్వాసము బాగుగా కలగలదు. ఎచ్చోట పరమాత్మను రెండు విశేషణములు చెప్పబడినవి. ఆతడు ఒకటి సర్వలోకధారకుడని, రెండు అవ్యయుడని. ముల్లోకములందును లెస్సగా ప్రవేశించి అంతర్యామి రూపుడై వానిని భరించుచు ఈశ్వరుడై ఆతడు వెలయిచున్నాడు. ముజ్జగంబులందును ఎల్లెడలా అతడు నిండి నిబిడీకృతుడై ఉన్నాడు. మరియు ఆతడు అవ్యయుడు, నాశనము లేనివాడు. దేహాది దృశ్య పదార్థములన్యూ తుట్టతుదకు చిత్ ప్రతిబింబ రూపుడగు జీవుడును ఒకానొక కాలమున అంతరించి పోవుదురు. మోక్ష ప్రాప్తి మయమున జీవత్వము తొలగిపోవునుగావున.
పరమాత్మయో ఏ కాలమందును నశింపడు. కావున అట్టి అవ్యయ ఆత్మ పరం పదము కొరకే, పురుషోత్తమ స్థితి కొరకే సర్వులను ప్రయత్నించవలెను. క్షణికములగు అల్ప ప్రాపంచిక వస్తువులకై పదములకై పరిగిడుట ఉత్తమము కాదు. ఈ క్షరాక్షరముల కంటే వేరైన వాడెవడైనా కలడా? కలడు. ఆతడే ఉత్తమ పురుషుడు, పురుషోత్తముడు. అతడు ఎట్టివాడు? ముల్లోకములందును ప్రవేశించి దానిని భరించువాడు, జగన్నియామకుడు, నాశరహితుడు. కాబట్టి ఫలితాంశమేమి? క్షర, దేహ, అక్షర, జీవ భావములను దాటి పురుషోత్త భావమును లేక పరమాత్మ భావమును అవలంబించవలెను. అనంతరము పరమాత్మ పురుషోత్తముడని ఏల చెప్పబడెనో తెలియజేయుచున్న. యస్మాక్షరమతీతో అహం అక్షరాదపి చోత్తమః అతో అస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. నేను క్షరాపురుషుని కంటే మించిన వాడను, అక్షర పురుషుని జీవుని కంటెను శ్రేష్ఠుడను అయ్యున్నందువలన ప్రపంచమునందును వేదములందును పురుషోత్తముడని ప్రసిద్ధికెక్కియున్నాను. క్షర అక్షర పురుషుల క్షర అక్షర పురుషులు ఇరువురు కంటెను అతీతుడయ్యుండుట వలన పరమాత్మ పురుషోత్తముడని ప్రసిద్ధికెక్కెను. జీవుడును తన పురుషత్వమును జీవత్వముతో తృప్తిపడక పురుషోత్తమత్వమునకై అనగా ఆత్మస్థితికై యత్నశీలుడు కావలెను. అప్పుడే అతడు కృతార్థుడగుచు భవ బంధ విముక్తుడై సాక్షాత్ భగవానుని వలె లోకమున కీర్తింపబడగలడు. ప్రశ్న: భగవానుడు పురుషోత్తముడని లోకమున ఏల ప్రసిద్ధికెక్కెను? ఉత్తరము: అతడు క్షర అక్షర పురుషులు ఇరువురి కంటెను అతీతుడు కనుక. ఆ ప్రకారంగా పురుషోత్తముడని పరమాత్మను ఎరుంగువాడు అతనిని నిర్మల భక్తితో సేవించునని వచించుచున్నారు. భగవద్గీతా మకరందము పదునైదవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం ససర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఓ అర్జున, ఎవడు అజ్ఞానము లేనివాడై ఈ ప్రకారంగా నన్ను పురుషోత్తమునిగా నెరుంగుచున్నాడో అతడు సమస్తమును తెలిసిన వాడగుర్చు పూర్తి మనస్సుతో సర్వ విధములా నన్ను భజించుచున్నాడు. భగవంతునిపై భక్తి కుదరవలనని అతడు ఎట్టివాడో ముందుగా తెలియసి ఉండవలెను. ఒక వస్తువు యొక్క మహిమ అతిశయము తెలియనిది దానిపై ఎవరికి నీ ప్రీతి జనించదు. ఒకవేళ జనించినను అపూర్ణమే అగును. కావున భగవానునిపై అకుంఠిత భక్తి ఏర్పడవలనైనా అతడు శాశ్వతుడని, ఆనంద స్వరూపుడని, క్షరాక్షరములకు దేహ జీవులకు అతీతుడని బాగుగా గ్రహించి ఉండవలెను. ఆ విషయమే ఈ శ్లోకమున చెప్పబడినది. ఎవడు అజ్ఞానమును పారద్రోలి నన్ను పురుషోత్తమునిగా క్షరాక్షరాతీతునిగా ఎరుంగునో అతడు పూర్ణ భావముతో నన్ను భజించును అని భగవానుడు ఇచట తెలియజేసెను. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. భగవద్గీతా మకరందము గీతాచార్యులు.